నలుబది ఐదవ సర్గము. సుగ్రీవునిఆజ్ఞనుగొని వానరప్రముఖులు తమ అనుయాయులతోగూడి సీతాన్వేషణకై ఆయా దిక్కులకు బయలుదేరుట. వానరులు సుగ్రీవుని యెదుట బీరములు పలుకుట. వానర ప్రభువైన సుగ్రీవుడు ఆ వానరులను అందరిని సమావేశపరచి శ్రీరామ కార్యము సీతాన్వేషణము సఫలమగుటకై నేను విపులముగా తెలిపిన ప్రదేశములను అన్నింటినీ వెదకుడు అని పలికెను. అంతటా ఆ వానర ప్రముఖులు తమ ప్రభువు యొక్క తిరుగులేని శాసనమును తలదాల్చి మిడతలవలె భూమిని కప్పివేయుచు అచ్చటి నుండి బయలుదేరిరి. సీతాదేవిని అన్వేషించుటకై విధించిన నెలగడువును నిరీక్షించుచు శ్రీరాముడు లక్ష్మణ సహితుడై ఆ ప్రస్రవణ గిరియందే నివసించుచుండెను. గిరిరాజమైన హిమవత్ పర్వతముతో మనోహరముగా ఒప్పుచున్న ఉత్తర దిశకు వానరవీరుడైన శతవలి తన అనుచరులతో గూడి వెంటనే బయలుదేరెను. వినతుడు అను వానర నాయకుడు తన వారితో గూడి తూర్పు దిక్కునకు ప్రయాణమాయెను. తారుడు, అంగదుడు మొదలగు వారిని వెంటనెడుకుని కపిశ్రేష్ఠుడైన మారుతి అగస్త్యమహాముని సంచరించిన దక్షిణ దిశకు వెడలెను. కపివరుడు వానర నాయకుడు అయిన సుషేనుడు వరుణదేవుని పాలనలో ఉన్నదియు మిక్కిలి దుర్గమమైనదియు అగు పడమర దిక్కునకు తన వారిని వెంటబెట్టుకుని అటనుండి కదలెను. వానరరాజైన సుగ్రీవుడు ప్రముఖులైన వానరసేనాపతులను నలుదిక్కులకు యథావిధిగా పంపించి సంతృప్తుడై హాయిగా ఉండెను. ఆయా వానరసేనా నాయకులందరూ రాజాజ్ఞను శిరసావహించి తమ తమ దిశలకు శీఘ్రముగా సాగిపోయిరి. రావణుని హతమార్చి సీతామాతను తీసుకుని వచ్చెదము అని పలుకుచు ఆ వానరులు సంతోషాతిశయముచే బిగ్గరగా అరచుచు గర్జించుచు తమను తాము ప్రశంసించుకొనుచు సింహనాదములను గావించుచు వికృతముగా కేకలు వేయుచు ముందునకు సాగిరి. ఆ దుష్టరావణుడు నా చేతికి దొరికినచో నేనొక్కడనే వానిని రణరంగమున నేలగూల్చెదను. పిమ్మట అతని సేనలను అన్నింటినీ చీకాకుపరచి క్షణములో జానకీదేవినిగైకొని వచ్చెదను. మీరందరునూ ఇక్కడనే ఉండుడు. జానకీదేవి బిక్కుబిక్కుమనుచు పాతాళములో ఉన్నప్పటికిని నేను ఒక్కడనే అచటికి వెళ్ళి ఎన్ని శ్రమలకు ఓర్చియేనను ఆ తల్లిని తీసుకుని వచ్చెదను. వృక్షములను పెకలించి వేచెదను, కొండలను పిండి చేసెదను, భూమిని బ్రద్దలు కావించెదను, సముద్రములను కల్లోలపరచెదను. నేను ఎన్ని యోజనముల ఎత్తునకైనను నిస్సంశయముగా ఎగురగలను. నేను వందల కొలది యోజనములు ఎగురగలను. నేను వందకు మించి ఎగురగలను. భూమండలమునగాని సముద్రమునగాని పర్వతములయందుగాని అరణ్యములలోగాని పాతాళలోకమునగాని నన్ను ఆపగలవారు ఎవ్వరునూ ఉండరు. బలగర్వితులైన వానరులలో ఒక్కొక్కడు ఈ విధముగా సుగ్రీవుని ఎదుట ప్రగల్భములు పలికిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది నలుబది ఐదవ సర్గము.